నేను సొరకాయ దోశ చేస్తున్నాను. సొరకాయ తీసుకున్నాను అండ్ బియ్యం కొంచెం మెంతులు తీసుకున్నాను, కొంచెం అల్లం, కొంచెం చిల్లీ, కొంచెం సాల్ట్ తీసుకున్నాను. అన్ని దోశలాగా ఇది ఒక వెరైటీ ఆఫ్ దోశ అండి. మనకి పెసరట్టు ఎలానో ఇది కూడా one type of new variety of dosa. ఇది అంటే వెయిట్ లాస్ వాళ్ళకి సొరకాయ తింటుంటారు. జస్ట్ అంటే it is water content ఎక్కువ ఉండేది ఈ సొరకాయలో కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇది వీక్లీ ఒకసారి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మళ్ళీ చేసుకుంటారు. ఒకసారి నేను చేసిన రెసిపీ ఒకసారి మీరు చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే మళ్ళీ మీరు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు: సొరకాయ 4 అవర్స్ బియ్యం నానబెట్టుకోవాలి. దాంట్లో కొంచెం మెంతులు వేసి పెట్టాలి. ఉప్పు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఇవన్నీ కలిపి మనం మిక్సీలో వేసి మనం పేస్ట్ లాగా చేసుకుందామండి. ఇప్పుడు నేను ఫస్ట్ బియ్యాన్ని వేస్తున్నాను. బియ్యం తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొంచెం అల్లం వేసాను. తర్వాత సాల్ట్ వేసుకుందాం అండి. ఫస్ట్ ముందు మనం ఇవి మనం మిక్సీకి వేసుకున్నాం కదా, మనం మిక్సీకి చేసుకొని పిండి పట్టుకుందాము. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకున్నాం. సొరకాయ సాల్ట్ రెండు యాడ్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నానండి. జస్ట్ ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాను. దోశ పెనంకి ఆయిల్ పోసుకున్నాక మనం మిక్సీ చేసుకున్న మిశ్రమం ఇదండి, సొరకాయ ఇది. ఇప్పుడు ఈ sorakaya dosa ఇప్పుడు దోశ చేసుకుంటున్నాం. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత తీసుకుందామండి. ఇది టేస్టీ టేస్టీ మన sorakaya dosa రెడీ అవ్వండి.
ఇది చాలా హెల్తీగాను టేస్ట్గాను ఉంటుందండి. ఇది మనం ఏ చట్నీతో తిన్నా, ఎర్రకారంతో తిన్నా, చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడితో, మన రోటి పచ్చళ్ళతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్టీ టేస్టీ మన sorakaya dosa రెడీ. వేడి వేడి sorakaya dosa రెడీ అండి. చాలా టేస్టీగా ఉంది, చాలా స్పెషల్గాను ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకోవచ్చు, మన సొరకాయలు ఉన్నప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రోజు చేసుకునే దోశ కాకుండా ఇది కొంచెం వెరైటీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రవ్వ దోశ ఎట్లానో కొంచెం కొంచెం క్రిస్పీగా, కొంచెం మెత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే మీరు Subscribe చేసుకోండి. Thank you for watching my videos అండి.